ప్రభునందు దేవుని పిల్లలారా, ఈ సంవత్సరము మోసే సుఖోపవాస కూడికలు ప్రారంభ దినము. మరి ప్రతి సంవత్సరము కూడా మోసే సుఖోపవాస కూడికల పండగ మనము చేస్తూ ఉంటాము. నలభై దినాలు వాక్యము ద్వారా మనము మరి పండగనగా సంతోషము నలభై అధ్యాయములు ధ్యానించి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అధ్యాయము ద్వారా మనము మేలు పొందుకొని సంతోషిస్తూ ఉంటాము. ఆ సంతోషము, ఆ యొక్క ఆనందము మరి దేవుని పిల్లలారా, ఈసారి కూడా నిర్గమకాండము మొదటి అధ్యాయము మనము ధ్యానము చేసినట్లయితే ఇందులో ఒక అంశం మనకు కనపడుతుంది. అది ఏమిటంటే దేవునికి భయపడము. ఈ దేవునికి భయపడడం అనేది ఒకటి, ఇజ్రాయేలీలు భయపడి చేస్తున్న పని ఏమిటంటే, ఇజ్రాయేల్ యొక్క తండ్రి ఇజ్రాయేలు, అదే యాకోబు పుట్టకముందే, యాకోబు యొక్క తండ్రి ఇసాకు పుట్టకముందే తండ్రి అయిన అబ్రహామును దేవుడు పిలుచుకున్న తర్వాత సంతానము లేనప్పుడే ఐగుప్తు దేశములో ఇజ్రాయేలు ఎంత వెట్టి పనులు చేస్తారో చెప్పి ఉన్నాడు. చెప్పిన ఆ మాటను బట్టి మరి దేవుని మాట ప్రకారంగా అక్కడ దేవుని పిల్లలారా మరి ఆ ప్రబలిల్లుతున్నారు, అయినా ఎట్టి పని చేస్తున్నారు. దానికి కారణం ఏమిటంటే దేవుని మాటకు లోబడి వాళ్ళు అక్కడే ఉంటున్నారు. అక్కడే ఉండి ఎన్ని వెట్టి పనులు చెప్పినా బాధ పెట్టినా కూడా ఐగుప్తీయులు వాళ్ళ బాధకు ఓర్చుకుంటున్నారు. మరి దేవుని పిల్లలారా, అందుకే వాళ్ళు ప్రబలిల్లుతూ ఐగుప్తీయులకు భయం కలుగు చేస్తున్నారు. ఆ భయం వల్ల ఐగుప్తీయులను చంపివేయమని చెప్పి కూడా మరి మంత్రసాలకు చెబితే మగపిల్లలందరినీ ఆయా మంత్రసాలను కూడా భయపడుతున్నారు. ఆ భయపడినప్పుడు దేవుని పిల్లారా సంతాన వృద్ధి జరుగుతూ ఉంది. ఒకటి మంత్రసాలలో సంతాన వృద్ధి, రెండు ఇజ్రాయిల్లో కూడా వృద్ధి. ఈ వృద్ధి లోకానికి భయం కలుగు చేస్తుంది. ఈ రోజుల్లో కూడా మనము చూసినట్లయితే దేవుని పిల్లలారా బాగా గమనించండి. మరి యేసుప్రభు వారు చెప్పినట్లుగా దేవునికి భయపడండి, మనుషులకు భయపడకండి. మనుషులు దేహాన్ని మాత్రమే చంపుతారు గనుక మరి దేవుని పిల్లలారా దేవుడు ఆ శరీరం చంపి ఆత్మలకు నరకంలో వేస్తాడు, దేవునికి భయపడండి అని యేసు ప్రభువు చెప్పినట్లుగా ఆ వాక్యము మరి అధ్యాయములో ఇశ్రాయేలు పట్ల మంత్రసానుల పట్ల నెరవేరినట్లు మనము చూడగలము. గనుక ఈరోజు దేవుని పిల్లారా, దేవునికి భయపడితే కలిగే మేలులు మనము ధ్యానము చేస్తున్నాము. ఒకటి, ఈ అధ్యాయములో సంతాన వృద్ధి ఇజ్రాయేల్ పట్ల మంత్రసాల పట్ల జరుగుతూ ఉందంటే కారణం ఏమిటి? భయము అనే అంశం మీద మరి దేవుని పిల్లారా ఒక మేలు మనము చూస్తున్నాం. రెండవదిగా మనము చూసినట్లయితే దేవునికి భయపడితే కలిగే మేలు ఏమిటంటే, మరి న్యాయాధిపతులు రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో మనం గమనించినట్లయితే గిద్యోను మనుషులకు భయపడినాడు. కానీ మనుషులకు భయపడినా కూడా చేసింది ఎవరి పని అంటే దేవుడు చెప్పిన మాట ప్రకారంగా చేసినాడు. అది ఏమిటి అన్న విషయాన్ని చూస్తే వాళ్ళ తండ్రి పెట్టిన బయలు దేవతలన్నింటినీ కూడా దేవతా స్తంభములను పడగొట్టి పొడి చేసినాడు. ఆ పొడి చేసినందున మరి తండ్రి శత్రువైనాడు కానీ మరి ప్రజలంతా శత్రువులైనారు. కానీ ఆఖరికి దేవుడు చెప్పినట్లు చేసినందున ఆ అధ్యాయంలో ఆఖరి వచనంలో ఒక మాట చూస్తే అక్కడ ఉంటుంది, బొర్రె గొచ్చు ఆ గొర్రె బొచ్చు కత్తిరించినప్పుడు మంచు చేత చుట్టూరు కూడా తడిచింది, కానీ ఆ బొచ్చు మాత్రము తడసలేదని మనము గమనించగలము. అంటే ఇక్కడ ఏం జరిగింది? అద్భుతము జరిగింది. నీ జీవితంలో నా జీవితంలో అద్భుతము జరగాలంటే ఈరోజు మన పెద్దలు మనలో మన హృదయాల ఉంచిన లోక ఆచారములన్నీ కూడా తీసి పారేసి దేవుడు చెప్పినట్లు మనము చెయ్యాలి. ఎందుకంటే పరమగీతాలలో ఒక చోట రాయబడిన మాట, రాత్రంతా మనసుకు తల తడిసెను, పొడి చినుకులకు తల తడిసెను అన్నట్లుగా దేవుని పిల్లలారా, యేసు ప్రభువారు మనుషుల యొక్క ఆలోచనతో వ్యర్థమైన పనులు, దేవునికి విరోధమైన పాపక్రియలు చేస్తున్న పాప పరిహారము కోసము దేవుడు యేసుక్రీస్తుగా వచ్చి తలపైన ముళ్ళ కిరీటం కొట్టించుకొని రక్తమంతా కార్చి తలంతా కూడా తడిచిపోయింది రక్తముతో. అక్కడ రాయబడే మాట ప్రకారంగా నెరవేర్చిన యేసుక్రీస్తు ప్రభువారు ఎవరు తెలుసా? నీ పాప పరిహారము కోసం, నా పాప పరిహారము కోసం, ఈ లోక సర్వ మానవుల పాప పరిహారము కోసము వచ్చి పాపాన్ని బట్టి వచ్చే మానవుల యొక్క మరణాన్ని ఆయన మీద వేసుకొని మరణించి తిరిగి లేచిన దేవుడు, నమ్మితే మరణము లేకుండా నిత్య జీవమిచ్చే దేవుడు గనక నమ్మమని ఈరోజు ప్రకటిస్తా ఉన్నా కూడా దేవుడు మరి ప్రకటిస్తూ ఉన్న ప్రకటన వినకుండా కొందరు, విని కొందరు, విని నమ్మి కొందరు కూడా మరి దేవుని యందు మరి దయ ఆ యొక్క పెద్దలు పెట్టిన ఆచారములు పడగొట్టలేకుండా ఉంటున్నారు. గనక ఆచారములు కానీ ఇలాగా మనుషులు పెట్టిన బొమ్మలు కానీ పడగొట్టకుండా ఇంకా ఉంటున్నావా?
మరి ఆ బొమ్మలు పక్షాన నీవు ఉంటే అద్భుతాలు నువ్వు చూడలేవు. గనుక పడగొట్టి అద్భుతాన్ని చూసేవారుగా ఉండాలని మరి దేవుని పిల్లారా నమ్మిన ప్రతి ఒక్కరు ఆ ప్రకారం చేయాలని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. నేను కాదు చెప్పే మాట. గనుక మూడవదిగా మనము చూస్తే దేవుని పిల్లారా, రెండవదిగా మనం చూస్తే పెద్దల యొక్క ఆచారముల వల్ల దేవునికి మహిమ రాదు. నీ పట్ల కూడా అద్భుతము చూడలేవు. నువ్వు అద్భుతము చూడాలంటే జీవితంలో పెద్దల యొక్క ఆచారములు ఆలోచనలన్నీ కూడా తీసివేసుకోవాలి. మూడవదిగా చూస్తే ఇశ్రాయేలు గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. యెషయా గ్రంథము యాభై ఏడు అధ్యాయం పదకొండవ వచనములో, మీరు ఇంకా మరి భయపడకుండా ఉంటున్నారా? ఎందుకు భయపడకుండా ఉంటున్నారు? కారణం ఏమిటి? మీరు ఎన్ని తప్పులు చేసినా కూడా నేను మరి కాపాడుతూ వస్తున్నదనే కదా. జాగ్రత్త, మీరు ఇంకా పాపాలు చేస్తే వచ్చే కీడు ఏమిటో, మరి మీరు ఇంకా పాపాలు చేయకుండా విడిస్తే వచ్చే మేలు ఏమిటో అధ్యాయములో మనకు స్పష్టంగా దేవుడు రాయించి ఉన్నాడు. కనుక స్పష్టంగా రాయించిన అధ్యాయమును చదువుకొని యెషయా గ్రంథము యాభై అధ్యాయం యాభై ఏడు అధ్యాయము, అందులో మనం ఇంతవరకు దేవుడు క్షమిస్తూ వచ్చేగలికి, కాపాడుతూ వచ్చేగలికి ఆ భయపడకుండా మనం ఉంటున్నాం. గనక దేవునికి భయపడాలి. ఈరోజు ఇంకా భయపడకుండా చేస్తున్న పాపాలు విడవాలి. దేవునికి విరోధంగా భయపడకుండా దేవుడు ఉంచిన స్థలములో మనం ఉండాలి. దేవుని పిల్లారా బాగా గమనించండి. కనుక ఇంకా నువ్వు భయపడకుండా ఉండావా? దేవుడు చెప్పింది చేయకుండా ఉండావా? దేవుడి పిలిచిన చోట్ల ఉండకుండా ఉంటున్నావా? నీ ఇష్ట ప్రకారంగా పోతున్నావా? ఎంతవరకు కాపాడిన దేవుడు ఇప్పుడు అంటున్నాడు జాగ్రత్త జాగ్రత్త అని చెప్పి అంటున్నాడు. దేవుని పిల్లారా, మరి కాపాడకుండా పోతాడేమో, ఇంకా సమయము ఇంతవరకు నీకు ఇచ్చినాడేమో, ఇంకివ్వకుండా సమయం పోతాడేమో. కనుక బ్రతికే శేష జీవితములైన పశ్చాత్తాపపడి దేవుడు చెప్పింది చేసేవారుగా ఉండాలని మూడవదిగా భయపడుతూ చేయాలని తెలియపరుస్తా ఉంది యెషయా గ్రంథంతో దేవుడు యెషయా గ్రంథం యాభై ఏడు చెప్పిన మాట ప్రకారంగా భయపడి చేయాలని నేను కూడా దైవ సేవకుడుగా తెలుసుకుంటున్నా, తెలియపరుస్తున్నాను. నాలుగవదిగా మనము చూస్తే, ఐదవదిగా మనం చూస్తే దేవుని పిల్ల, ఆ నాలుగవదిగా మనము చూస్తే మొదటి సమూయేలు గ్రంథము మరి ఇరవై ఒకటి అధ్యాయం పదే వచనంలో దావీదు మరి సౌలుకు భయపడుతున్నాడు. సౌలుకు భయపడినట్లుగా మనం చూస్తున్నాం. మరి సౌలుకు ఎందుకు భయపడుతున్నాడు? అసలు సౌలు ఎవరు? దావీదు ఒక్క రాయితో కొట్టి తన కత్తితో పొడిచిన ఆ యొక్క గొలియాతుకు భయపడే వ్యక్తి.
అయితే భయపడే వ్యక్తికి ఎందుకు భయపడుతున్నాడు? ఇలా భయపెడుతున్న సవ గొలియాతుకు భయపడలేదా దావీదు రాజు? ఎందుకు ఆ యొక్క సౌలుకు భయపడుతున్నాడంటే సౌలు పైన ఉన్న దేవుని యొక్క అభిషేకానికి భయపడుతున్నాడు దావీదు రాజు. ఈ రోజుల్లో చాలా వరకు దైవజనులు చెబుతున్న మాటలకు ఏదో చెబుతున్నారని చెప్పేసి ధైర్యంగా ఉంటున్నారు. ధైర్యంగా ఉండి తమ ఇష్టమైన బోధకులను ఏర్పరచుకుంటున్నారు. వద్దు, తమ ఇష్టమైన బోధకులను ఏర్పరచుకుంటే ఈ మేలు పొందుకోలేము. దేవుడు నీకు ఇచ్చిన దేవుడు ఏ దైవజనికైతే అప్పగిస్తున్నాడో ఆ దైవజని మీద దేవుడు అభిషేకించిన అభిషేకానికి నీవు భయపడి దేవుడు పిలిచిన చోట్లో, దేవుడు ఉంచిన ఉండవర ఉండాలని చెప్పి కోరుకున్న చోట్లో ఉండి దేవుడు చెప్పిన ప్రకారంగా నువ్వు చేస్తూ బ్రతకాలని దేవుడు ఈ ఉదయకాలంలో ఈ మొదటి దిన మోసే సుఖోపవాస కూడిక ద్వారా మాట్లాడుతున్నాడు. నేను చెప్పే మాట కాదు. చూడండి, సమూయేలు గ్రంథంలో దావీదు యొక్క చరిత్ర మొత్తం చదవండి, చదివినప్పుడు అర్థమవుతుంది. దేవుని పిల్లారా, మరి నాలుగవదిగా మనం చూసి నాలుగవదిగా మనం చూసినట్లయితే దేవుని పిల్లారా, ఒకటి ఐగుప్తు దేశంలో, రెండు ఆ యొక్క ఇజ్రాయేలు ఆ యొక్క మంత్రసాల భయపడి భయపడాలి. రెండవదిగా గిద్యోనులాగా మనం భయపడాలి. మరి మూడవదిగా యెషయా ప్రవక్తతో యెషయా గ్రంథములో దేవుడు చెప్పినట్టుగా మనం భయపడాలి. ఇంకా ఏదో దేవుడు కాపాడి భయపడకుండా ఉండకూడదు. మరి నాలుగవదిగా దావీదులాగా మనం భయపడాలి. ఐదవదిగా దేవుని పిల్లరా బాగా గమనించండి, ఆ యొక్క ఆ సమాధి దగ్గర యేసు ప్రభువారు మార్కు సువార్త పదహారాధ్యాయం ఎనిమిదవ వచనములో సమాధి దగ్గర సమాధి తెరవబడిన సమాధిని చూసి అక్కడ కావిలి వారు చెప్పిన మాట విని భయపడి మరి చెప్పమన్నా చెప్పలేదు. మీరు వెళ్ళి తన శిష్యులకు ప్రకటించండి అంటే ప్రకటించకుండా ఉంటున్నారు. అప్పుడు యేసు ప్రభువారు ఎవరికి ప్రత్యక్షమైనాడు తెలుసా? దేవుని పిల్లారా, మరి ఏడు దయ్యాలు ఎల్లగొట్టబడిన మరియాకు ప్రత్యక్షమైనాడు. గనుక మనము దేవుని దగ్గర దేవుడు చెప్పింది చేయకపోతే ఇంకొకరు దాటిపోతున్నాము ఆ స్థానము. దాటిపోకుండా చూసుకో దేవుని పిల్లారా. దేవుని పని కోసము దేవుని ఏర్పరచుకుని ఉంటాడు. దేవుడు మాట్లాడుతున్నాడు. నీవు భయపడి ఏదో ఏదో అని చెప్పేసి నీ ఇష్ట ప్రకారంగా నీవుంటే నీ స్థానం ఇంకొకరికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోక ముందే ఏం చేయాలి? ఈరోజు దేవునికి పిలిచి నీతో మాట్లాడుతున్నా నీ ప్రణాళిక, దేవుని ప్రణాళిక నీ పట్ల ఏమిటో, నువ్వేమి చేయాలో, ఏది నీకు దేవుడు చెప్పినాడో అది చేయడం కోసము భయపడేవారుగా ఉండాలి. ఈ మేళ్ళన్నీ కూడా పొందుకోవాలి. మగ్దలేని మరియకు ప్రత్యక్షమైనట్లు దేవుని పిల్లారా, ఈరోజు ఈ సంఘానికి వచ్చిన ప్రతి ఒక్కరితో దేవుడు కనపడుతున్నాడు, మాట్లాడుతున్నాడు, దర్శనాలు చెబుతున్నారు. ఈ చెప్పేవారు చాలా మంది సంఘాన్ని విడిచి ఆ దర్శన ప్రకారంగా మేలు పొందుకోలేక కీడును మోసుకొని మళ్ళా సంఘానికి వచ్చిన వారు ఎందరో ఉన్నారు. ఆ కీడును మోసుకొని సంఘానికి వచ్చే పరిస్థితి ఏర్పడకుండా నాకు దేవుడిచ్చిన సంఘం ఇది, నాకు దేవుడిచ్చిన దైవజనులు ఇదిగో ఇతనే, నాకు దేవుడిచ్చిన సంఘము వీరే, వీరితో నేను నా జీవితం గడపాలి, ఇదో నా దేవుడు ఏర్పరచుకున్న సంఘం ఇదే, నా దేవుడు చెప్పింది చేయాలని చెప్పేసి చేసేవారుగా ప్రతి సంఘములో క్రైస్తవులు చేస్తూ స్థిరపడాలని, బలపరచబడాలని, ప్రభు యొక్క మరణాన్ని ప్రకటించేవారుగా ఉండాలని దేవుడు ఐదవదిగా మాట్లాడుతున్నాడు. ఎందుకంటే చాలా మంది యేసు ప్రభు యొక్క పునరుత్థానం గురించి, ఆయన మరణం గురించి ప్రవహించకుండా ఉంటున్నారు, చెప్పకుండా ఉంటున్నారు ఎవరికి. అయితే దేవుడు ఎందుకు పిలిచాడో తెలుసా? నీవు పునరుత్థాన బలమును పొందుకొని మరి చనిపోయిన తిరిగి బ్రతుటకు, నిత్య జీవం పొందుటకు, నిత్య రాజ్యం ఉండుటకు, నిత్య నరకం తప్పించుకోవడానికే. అది నువ్వు తెలుసుకున్న సత్యాన్ని ఇతరులకు ప్రకటించాలనే ఆ యొక్క ప్రభు యొక్క రక్తాలు తిని త్రాగుతున్న ప్రతి ఒక్కరితో, సంఘంలో ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నాడు. దేనికంటే దేవుని పిల్లారా చూడండి, మొదటి కొరింథీ గ్రంథం పదకొండో అధ్యాయంలో ఆయన మరణాన్ని గురించి తెలుసుకొని ఆయన రక్తాలు తిని త్రాగుతూ ప్రవచ ప్రకటించడానికే దేవునిని పిలిచి ఉన్నానని చెప్పేసి అధ్యాయంలో చెప్పబడుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క ఐదు రకాల మేళ్ళు, ఈ యొక్క ఐదు రకాల నువ్వు చేయవలసిన పనులు చేయాలని, ముఖ్యంగా ఈరోజు అంశము దేవునికి భయపడాలని, మనుషులకు భయపడదు భయపడకూడదని, దేవునికి భయపడాలని, ఈ లోకంలో ఆచారములకు పెద్దలు పెట్టిన దేనికి భయపడకూడదని దేవుడు మాట్లాడుతూ వస్తున్నాడు. కనుక దేవుని మాట వినని వాళ్ళారా, ఈ రోజు నుంచి వినుటకు దేవునికి భయపడకు, ఈ యొక్క ఐదు రకాల మేలు పొందుకున్నటకు దేవుడు కృప చూపును గాక. ఆమేన్.